పోతుంది, ఒక ఐదు నిమిషాలు అయితే సుమో వెళ్ళిపోతుంది.
చేతి
అదే ఉపాధ్యక్ష సాకరి దుకాణాలు చెప్పి
అవును సార్, వాళ్ళు
నమస్కారం. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా అతి భారీ వర్షాలు కురవడం వల్ల మొత్తం వాగులు చూడొచ్చు, మొత్తం పొలి వంగుతున్నాయి. దాదాపు ఇండ్లు కూడా సగం దాకా మునిగాయి. భీంగల్ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలా. ఎక్కడిదక్కడ వాళ్ళే అవేర్నెస్ తోని ఎక్కడన్నా అంటే వాటర్ వస్తున్నాయని కొద్దిగా రాగానే మనం అలాకెళ్ళి ఇంట్లోకి నుంచి ఇంకో ఇతర ఎత్తు ప్రాంతాలకు వెళ్ళిపోవాలా. ఎందుకంటే ఫ్లో అనేది ఇప్పుడు వాగు కూడా మనకు ఆల్టర్నేట్ గా భీంగల్లో వాటర్ పడ్డ వాటర్ అన్ని ఇమీడియట్ గా వాగులకు వస్తాయి. అన్ని ఆల్ కనెక్టివిటీ చిల్లరకెళ్ళి వాగులలో కనెక్షన్ ఉంటుంది మనకు. అంటే వాగులకు పోయే ఫ్లోనే అంటే మన ఊళ్ళకెళ్ళి వచ్చే ఫ్లో వాగులకు కనెక్టివిటీ పోనీయకుండా అడ్డుపడుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు వాటర్ ఎలా ఉన్నా అనేది బ్యాక్ సైడ్ కూడా. కాబట్టి ప్రజలందరూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి వర్షాలంటే ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి అనగానే ఎప్పటి గతంలో మాదిరిగా ఎన్నడూ చూడని విధంగా బ్రిడ్జ్ పైన నుంచి వారుతున్నాయి నీళ్లు. వాస్తవానికి గతంలో నేను ఇప్పటికీ ఒక్కసారి కూడా ఇట్లాంటి వాటర్ ఫ్లోని చూడలేము. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి వారు తగిన చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు పై ఎత్తు ప్రాంతాలకు వెళ్ళిపోవాలా. వాటర్ వస్తున్నా ఏం కాదు తగ్గిపోతుంది అనుకోవద్దు. పైన దర్పల్లి సిరికొండ మండలంలో చెరువులన్నీ తెగిపోయినాయి, తెలిపోయిన కావున వాటర్ అన్ని ఇటు వస్తున్నాయి. కావున కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వినయించుకుంటున్నాను. Thank you.
పది ఇరవై నిమిషాల కింద రమ్మని చెప్పిన ఒక ఆయన తోలుకొచ్చి బిల్ చెప్తామని
అదే మన
సారు ఉన్నాడు కదా, మీ సారు మా మీరు ఏం చేసిరు అంటారు అవ్వలే కనుక.
ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాపాడు అంటాడు.
నమస్తే అన్నాను.
తీయు మరి తీ, అటు పోకురా. అరే తెగిపోతుంది అంటే మధ్యలో నీకు ఏర్పడి తెగిపోతుంది.
భారీ వర్షాల నేపథ్యంలో మరి భీమ్గల్ మండలంలో మరి భారీ వర్షాలు కురుస్తున్న సందర్భంగా ఇక్కడ భీమ్గల్ పట్టణం నుంచి బడా భీమ్గల్ పోయే రూట్ బ్రిడ్జ్ దగ్గర ఒక రోడ్డు కూడా కట్ అయిపోయింది.
ఛత్రపతి ఛత్రపతి ఛత్ర.
బ్రిడ్జ్ దగ్గర కూడా ఓవర్ఫ్లో అయ్యి నీళ్లు పోతున్నాయి కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇటువైపు రాకూడదు అనేది విజ్ఞప్తి చేస్తున్నాము. చాలా గ్రామాలలో కూడా చెరువులు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు నిండి ఉన్నాయి కాబట్టి చెరువులు తెగిపోయే అవకాశం కూడా ఉన్నాయి కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, అదేవిధంగా ఎవరైతే డైలాప్టెడ్ కండిషన్లో ఉన్న ఇళ్లలో ఉన్న ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీలో మరి స్కూళ్ళల్లో, అదేవిధంగా గ్రామ పంచాయతీలో రిహాబిలిటేషన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. దయచేసి ఆ డైలాప్టెడ్ కండిషన్లో ఉన్న హౌసెస్ కానీ, చెరువుల దగ్గర ఉన్న ఎవరైతే లో లయింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు ఉన్న వాళ్ళు కూడా దయచేసి వారి ఇల్లు ఖాళీ చేసి మరి ఇమీడియట్గా అక్కడికి వెళ్ళాలని చెప్పి మీ లోకల్ పంచాయతీ సెక్రటరీ అందుబాటులో ఉన్నాడు, వాళ్ళని కలవాలి. అదేవిధంగా మేము ఇక్కడ ఎంఆర్ఓ తర్వాత మున్సిపల్ కమిషనర్ ఎంపీడీఓగా మండలంలో అందుబాటులో ఉన్నాం కాబట్టి మీరు మా దృష్టి తీసుకొస్తే తప్పకుండా మరి చర్యలు తీసుకుంటాము. ప్రజలు కూడా అత్యవసరం అయితే తప్ప మరి బయటకు వెళ్ళకూడదు. సెల్ఫీల కోసం అని చెరువుల చెరువుల దగ్గరికి వెళ్ళడము, కాలువల దగ్గరికి వెళ్ళడము, అదేవిధంగా చేపలు పట్టడము, ఇంకా రకరకాల యాక్టివిటీస్ చేయకూడదు. ఎందుకంటే ఫ్లో ఒక్కసారే వస్తుంది. వర్షము బయట ఒక్క చెరువు లీక్ అయినా కూడా ఇమీడియట్ గా ఫ్లో పెరుగుతుంది కాబట్టి మరి అంతకంతకు నీళ్లు పెరుగుతున్నాయి. ఇప్పుడు మన భీమ్గల్ ఏదైతే బ్రిడ్జ్ ఉన్నదో with in half an hour లో మరి బ్రిడ్జ్ లో మొత్తం బ్రిడ్జ్ లెవెల్ కి నీళ్లు వచ్చినాయి కాబట్టి దయచేసి ఎవరు ఇళ్లలోకి నుంచి బయటకు రావద్దు. ఏమైనా మెడికల్ హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే కూడా మా దృష్టికి వస్తే అక్కడ ఉన్న లోకల్ ఏఎన్ఎం ఆశా వర్కర్తో కూడా మీకు సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి లో లెవెల్ బ్రిడ్జ్ కానీ తర్వాత హై లెవెల్ బ్రిడ్జెస్ కానీ నిండుతున్నాయి, చెరువులు నిండుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజలందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.